అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. ఇక్కడ హరిశ్చంద్ర కొడుకు మాటలకి కుతకుత ఉడికిపోతున్నాడు. మాట్లాడితే కరిచేలా. సార్ మిమ్మల్ని కలవడానికి ఇన్వెస్టర్స్ వచ్చారు, లోపలికి పంపించో అన్నాడు. ఓకే అంటూ మేనేజర్ వెళ్ళిపోతే గుడ్ మార్నింగ్ సార్ అంటూ లోపలికి వచ్చారు. Good morning, take your seat అనగానే కూర్చొని, మీ అబ్బాయి ఈ కంపెనీ నుండి తప్పుకున్నాడంట కదా, సో what అన్నాడు కోపంగా. మీ కొడుకు ఉన్నాడనే డీలింగ్ కుదుర్చుకున్నాం, ఇప్పుడు మీ కొడుకు ఆఫీస్ నుండి తప్పుకున్నారంట, సో మా డీల్ని మీ కంపెనీతో క్యాన్సిల్ చేసేస్తున్నాం. అదేంటండి, మా అబ్బాయి పోతేనే నేనున్నాను కదా. చెబుతున్నాను కదా హరిశ్చంద్ర గారు, మీ అబ్బాయి కోసమే ఈ డీల్ ఓకే చేశాను, లేకపోతే మీ కంపెనీతో నాకేం అవసరం? మీ అబ్బాయి టాలెంట్తోనే ఈ కంపెనీ ఫస్ట్ ప్లేస్కి వచ్చింది. ఇప్పుడు అతను తప్పుకుంటే మీ కంపెనీ షేర్స్ పేక మేడల్లా కుప్పకూలిపోవడం ఖాయం అని చెప్పి డీలింగ్ పేపర్స్ని చించేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. వెళ్ళిన వాళ్ళని కోపంగా చూస్తూ హర్ష అంటూ గట్టిగా అరిచాడు హరిశ్చంద్ర. వాడితో ఎందుకురా గొడవ, వాణ్ణి చూస్తే రౌడీలా ఉన్నాడు. హలో మిస్టర్, వాడికంటే పెద్ద రౌడీని నేనే. చుట్టుపక్కల ల్యాండ్ కంటే 10% ఎక్కువ ఇస్తానన్నాను కదరా, వాణ్ణి అన్యాయం చేసేలా చేసినట్లుగా మాట్లాడుతున్నాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ ల్యాండ్ పేపర్స్ నా చేతిలో ఉండాలి. ఏంట్రా చాక్లెట్ అనుకుంటున్నావా షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చి ఇవ్వడానికి ల్యాండ్ పేపర్స్? నేను కూడా అదే అంటున్నాను, ల్యాండ్ పేపర్స్నే నా చేతిలో ఉండాలి. బాబోయ్ నా వల్ల కాదురా బాబు, వాడొక పెద్ద రౌడీ, వాడితో నేను గెలవలేను. ఈ డీలింగ్ ఒక్కటి నువ్వే చూసుకోరా. ఛీ, నా పరువు తీసేసావు కదరా, నా ఫ్రెండు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉంది. నువ్వు ఎలాగైనా అనుకో, నేను మాత్రం నువ్వు చెప్పిన పనిని అస్సలు యాక్సెప్ట్ చేయను. ఇలా చేస్తే నువ్వు అనాథవి అయిపోతావురా అంటున్న రాహుల్ని షార్ప్గా ఓ చూపు చూశాడు. సైలెంట్గా వచ్చి బైక్ స్టార్ట్ చేశాడు. అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేశాడు హర్ష. హర్ష గారు చెప్పండి. మీ కంపెనీతో డీలింగ్కి క్యాన్సిల్ చేసుకున్నాం. అదేంటి అన్నాడు. అవునండి, మేము మీకోసమే ఈ డీలింగ్ ఒప్పుకున్నాం. మాకు కంపెనీస్ దొరకకనా? ఇప్పుడు మీరు లేని ఆ కంపెనీ దేవుళ్ళు లేని గుడిలా మారింది. మీరు మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేయాలని కోరుకుంటూ ఉంటామని చెప్పి కాల్ కట్ చేశారు. ఏమంటున్నారా అని అడుగుతుంటే ఏం చెప్పలేదు హర్ష. మార్నింగ్ నుండి అలసిపోవడంతో గెస్ట్ హౌస్కి తీసుకెళ్లాడు రాహుల్. ఇల్లంతా చాలా సైలెంట్గా ఉంది. డైరెక్ట్గా అంజు రూమ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసిన అతనికి అంజలి పడుకొని కనిపించింది. తనని డిస్టర్బ్ చేయాలనిపించక రూమ్ నుండి బయటకొచ్చాడు హర్ష. ఇంకా ఎన్ని రోజులురా తనని ఇలా బంధిస్తావ్ అంటున్న రాహుల్ని ఒక్క చూపు చూశాడు. తన గురించి ఒక్కసారి ఆలోచించరా, ఈ ఇంట్లో ఒక్కతే ఎలా ఉంటుంది చెప్పు. అయితే తోడుగా ఓ 10 మందిని పెట్టనా?
అలా అనట్లేదురా, తనకి ఏదైనా జాబ్ చూడు, తన మీద తనకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అంటున్న రాహుల్ మాటలకి ఆలోచనలో పడ్డాడు. ఇక చాలాసేపటికి అంజు లేవకపోవడంతో ఇంతసేపు అవుతున్నా ఎందుకు లేవట్లేదు అనుకుంటూ లోపలికెళ్ళాడు హర్ష. ఏదో తేడాగా అనిపిస్తుంటే ఆమె నుదురుపై చేయి పెట్టి చూడగానే సుర్రుమంది. వెంటనే అంజు అంటూ లేపి అతని ఒడిలో కూర్చోబెట్టుకొని, ఏంటి ఒళ్ళు ఇలా కాలిపోతుంది అన్నాడు కంగారుగా. కళ్ళు చిన్నగా తెరిచి అతన్ని చూస్తూ, ఎందుకండి నన్ను ఇలా బంధించి నా గురించి బాధపడుతూ నన్ను బాధపెడుతూ ఇలా ఎన్ని రోజులు? నాకు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించట్లేదు. ఈ రోజు నుండే మన టాస్క్ మొదలు పెడదాం, త్వరగా పూర్తి చేసుకొని నన్ను వదిలేయండి అంటున్న ఆమె మాటలకి ఒక్కటి పీకాలి అన్నంత కోపం వస్తుంటే ఫీవర్ వచ్చిందని ఆగిపోయాడు. ఏయ్, నీకేమైనా పిచ్చా? అంత ఆత్రంగా ఉందనుకుంటున్నావా? నువ్వు పూర్తిగా కోలుకున్నాకే నీ ఇష్టంతో జరగాలి కానీ ఇలా హెల్త్ బాలేనప్పుడు కాదు. పిచ్చి మాటలు మాట్లాడి బీపీ పెంచకు, ముందు నీ హెల్త్ చూసుకో. ఇదిగో ఈ ట్యాబ్లెట్ వేసుకొని ఈ జ్యూస్ తాగి పడుకో అని ఆమెకు ట్యాబ్లెట్ వేసి జ్యూస్ తాగించాడు. హర్ష కూడా ఆమె పక్కనే ఉన్నాడు. తెల్లారేదాకా మళ్ళీ ఫీవర్ ఏం రాలేదు. ఈరోజు నుండి నువ్వు జాబ్ చేస్తున్నావు, త్వరగా రెడీ అవ్వు. నేను జాబ్ చేయాలా? ఏం జాబ్ చేయాలి? నన్ను పోషించడానికి అంత కష్టంగా ఉందా? ఎక్కువ మాట్లాడి నీ ఎనర్జీని వేస్ట్ చేసుకొని నా టెంపర్ లేచేలా చేయకు. మూసుకొని నేనేం చెబితే అదే చెయ్యి అని చెప్పి 20 మినిట్స్లో రెడీ అయ్యి నువ్వు నా ముందుండాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక అతను చెప్పింది వినకపోతే అరుస్తాడని వెళ్ళింది వాష్రూమ్కి ఫ్రెష్ అవ్వడానికి. అతను చెప్పినట్లుగా 20 మినిట్స్లో హర్ష ముందుంది. తన ముందు ఫుడ్ పెట్టి తిను అన్నాడు. ఆకలిగా లేదు అంది. నెక్స్ట్ సెకండ్లో ఆమె నోట్లో ఫుడ్ చేరిపోయింది. గుడ్లు పెద్దవి చేసి చూస్తూ మింగు అన్నాడు. త్వరగా తినేసి అతనితో పాటు కదిలింది. ఎక్కడికి అని ఆమె అడగలేదు, అతను చెప్పలేదు. అడిగినా చెప్పడు కాబట్టి. కాసేపట్లో కారాగింది. ఎక్కడికి తీసుకొచ్చాడు అని చుట్టూ చూస్తున్న తను ఎప్పుడో హర్ష ఒడిలో చేరిపోయింది. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకొని అంత దగ్గరగా ఉన్న హర్షని చూస్తూ ఉంది. ఆమె స్పర్శని ఫీల్ అవుతూ ఆమె పెదాలని అలాగే చూస్తూ అంజలి ఏదో అనేలోపే టక్కున మూసేశాడు. ఒక్కసారిగా అతని చూపులకి అతని ముద్దుకి ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంది. మృదు మధురంగా ముద్దు పెట్టి వదిలి ఆమెను చూశాడు. ఎందుకిలా కలిశావో నాకు తెలీదు, కానీ నీ అందం నన్ను పిచ్చివాణ్ణి చేసింది. ఎవ్రీ సెకండ్ క్యాలిక్యులేట్ చేసుకునే నేను నువ్వు కలిశాకనే నా ఆశయాన్ని కూడా మర్చిపోయాను. సర్లే, కాలేజ్ వచ్చింది, వెళ్ళిక.
కాలేజా? కాలేజ్ ఎందుకు? నీకు నీట్లో మంచి ర్యాంక్ ఉంది. చదువుని ఎందుకు ఆపేశావో నాకు తెలీదు. కానీ నీ గోల్ని నాతోనే ముగించకుండా కంటిన్యూ చేసుకో. ఒకవేళ నేను వదిలిపెట్టినా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావుగా. వెళ్ళు. ఏంటి జోక్ చేస్తున్నావా? మీ దగ్గర కొన్ని రోజులు మాత్రమే ఉంటాను. తర్వాత నన్ను ఎవడు చదివిస్తాడు? అదేమైనా గవర్నమెంట్ కాలేజ్ అనుకుంటున్నావా? ఎంబీబీఎస్ బాబు, ఒక్కో సీట్కే కొన్ని లక్షలు కావాలి. అలాంటిది నేనెలా చదువుతాననుకున్నావు? అంత డబ్బు నా దగ్గర ఎక్కడిది? Don't worry baby, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను. ఇక నువ్వు వెళ్ళు, క్లాస్కి టైం అవుతుంది. ఆల్రెడీ ప్రిన్సిపల్తో మాట్లాడాను. లేదు, నేను చదువుకోను, నీతో అంత ఖర్చు పెట్టించలేను. ఇప్పుడు చదివి నేను ఎవరిని ఉద్ధరించాలి? నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి. ఎవరి లైఫ్లోనైనా పెళ్ళి పిల్లలు ఉంటాయిగా, నీ పిల్లలు మీ ఆయన్ని ఉద్ధరించాలి. ఏంటి జోక్ చేస్తున్నావా? లేదు, ఫ్యాక్ట్ చెబుతున్నా. నన్ను వాడుకొని వదిలేస్తే ఎవడు పెళ్లి చేసుకుంటాడు నన్ను? వాడిని మోసం చేసి నేను పెళ్లి చేసుకోవాలా? పిచ్చిగా మాట్లాడి నా క్యారెక్టర్ని తగ్గించాలని చూడకు. నేను చదువుకోను, నన్ను తీసుకెళ్ళు ఇక్కడ నుండి. నువ్విప్పుడు కాలేజ్కి వెళ్ళలేదనుకో, నిన్ను జీవితాంతం నా దగ్గరే ఉంచేసుకుంటాను అనగానే వెంటనే కార్ దిగి కాలేజ్ కాంపౌండ్లోకి అడుగుపెట్టింది. ఇక ఆమెను అలాగే చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. అంజు కాలేజ్లోకి ఎంట్రీ అయింది. కొత్త కాలేజ్, కొత్త మనుషులు, కొత్త ప్లేస్. చాలా ఇబ్బందిగా టెన్షన్గా అనిపిస్తోంది తనకి. భయపడుకుంటూనే ఒక్కో అడుగు వేస్తూ తన క్లాస్ రూమ్కి వెళ్ళింది అంజు. చుట్టూ ఉన్న స్టూడెంట్స్ అంజలిని కన్నార్పకుండా చూస్తుండిపోయారు. వాళ్ళ చూపులకి చాలా ఇబ్బంది పడుతూ తన ప్లేస్లో కూర్చుంది. ఎవరో కొత్త అమ్మాయి వచ్చిందనుకుంటూ హాయ్ బ్యూటీ అంటూ వచ్చారు సీనియర్స్. ఆల్రెడీ ఆమె కాలేజ్లో అడుగు పెట్టగానే అంజలిని స్పై చేస్తున్నారు కొందరు సీనియర్ స్టూడెంట్స్. వాళ్ళ మాటలకి చూపులకి ఉలిక్కిపడి చూసింది. ఏంటలా భయపడుతున్నావు? నిన్ను ఏం చేయనులే, ఎందుకంటే నువ్వు చాలా అందంగా ఉన్నావు. అందమైన అమ్మాయిలని ర్యాగింగ్ చేయడం చాలా తప్పు తెలుసా? మరెందుకు వచ్చారా అని చూస్తున్నావా? చెబుతాను. ఇంత అందమైన అమ్మాయిని మేమెప్పుడు చూడలేదు, సో ర్యాగింగ్ చేయకూడదు అంటే మా అందరికీ ఒకే ఒక్క ముద్దివ్వు, అప్పుడు నీ జోలికి రాము, ఏమంటావ్ అన్నాడు ఆ గ్యాంగ్లో లీడర్. మీరేం మాట్లాడుతున్నారు? ఇది కాలేజ్ అనుకుంటున్నారా పబ్ అనుకుంటున్నారా? అయితే సరే, కాలేజ్లో వద్దులే పాప, పబ్కి వెళ్దాం, అక్కడ ముద్దులతో పాటు అని ఇంకా ఏదో అంటుంటే వాళ్ళ చెంప చెల్లుమనిపించింది. ఏయ్ అంటూ అరిచారు ఆవేశంగా. ఏంట్రా కొడతావా? కొట్టు, నన్ను టచ్ చేస్తే నీ ఉనికి లేకుండా చేస్తాడు మావాడు.
అబ్బో అంత మొగాడా? అంతకంటే ఎక్కువ అనింది పొగరుగా. ఎవడేవాడు అనగానే ఇంకో చెంప చెల్లుమనిపించింది. వాడు వీడు అంటే చంపి పాతేస్తా అనింది. మొదటిసారి ఒక అమ్మాయి సీనియర్స్ని ఎదిరించి మాట్లాడడం, కొట్టడం కొత్త అయ్యేసరికి అందరూ ఆమెని గుడ్లప్పగించుకొని అలాగే చూస్తుండిపోయారు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.